Hi, welcome back to my channel Hasini Rachapudi. నేను ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఒక వెరైటీ రెసిపీ తయారు చేస్తున్నాను. ఆ రెసిపీ ఏదనేది ఎంత టేస్టీగా ఉందో మీరు కూడా చూడండి.
ఇదిగోండి, నేను ఇప్పుడు onion mullakada egg curry చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. ఇది రైస్ లెగ్ కానీ, చపాతీ లెగ్ కానీ, రోటీస్ లెగ్ కానీ చాలా బాగుంటుంది. ముందుగా కడాయి పెట్టుకున్నాను. కడాయి పెట్టుకొని మనకు తగినంత ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. కడాయి హీట్ ఎక్కింది. ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కింది. జీలకర్ర ఆవాలు వేసేసుకున్నాం. ఇదిగోండి, ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకున్నాను. ఇది వేసేసుకోవాలి. ఇదిగోండి, ఆనియన్స్ వేసుకున్నాం కదా, ఇది బాగా కలుపుకుందాము. కొద్దిగా ఉప్పు వేసుకున్నాము. ఉప్పు వేయడం వల్ల ఆనియన్స్ తొందరగా వేగుతాయి. ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇదిగోండి, ఆనియన్స్ వేగుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లో ఒక 4-5 పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా తరుక్కొని వేసుకోవాలి, చీలికలు పెట్టుకొని. తర్వాత కరివేపాకు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఆనియన్స్ వేగుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి కొత్తిమీర ఈ మూడు కలిపి పేస్ట్ చేసుకుని ఇది వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది. ఇప్పుడు నేను 2 టమాటాలను తీసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ దీంట్లోకి వేసేసుకోవాలి. టమాటా ప్యూరీని వేసుకొని బాగా కలుపుకుందాం. ఈ టమాటా ప్యూరీ అంతా ఈ ఆనియన్స్ పట్టేటట్టు కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఇదిగోండి, టమాటా ప్యూరీ అంతా బాగా కలుపుకున్నాం కదా. మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని మగ్గనిద్దాం. ఇదిగోండి, ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. ఇదిగోండి, ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదా, ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఇదిగోండి, మునక్కాడల్ని ముందుగా ఒలిసి శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ మునక్కాడల్ని వేసేసుకుందాం. నేను ఒక పెద్ద సైజు 3 మునక్కాయలను తీసుకున్నాను. మునక్కాయలు వేసుకొని బాగా కలుపుకుందాం. ఇదిగోండి, మునక్కాడలకి బాగా ఈ టమాటా పేస్ట్ ఆనియన్స్ పట్టేటట్టు కలుపుకున్నాం కదా. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నా. మీకు ఇంకా కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు, లేదంటే సరిపోతుంది. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఇదిగోండి, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తున్నా. ఫస్ట్ ఆనియన్స్ వేగేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదా, అందుకోసమని చూసి వేసుకోవాలి. తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చు. అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నాం.
ఇదిగోండి, కారము, ఉప్పు, పసుపు వేసుకున్నాం కదా, వేసి బాగా కలుపుకున్నాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాలు అలానే మగ్గనిద్దాం. అప్పుడు ఈ మునక్కాడలకంతా బాగా ఉప్పు, కారం, మసాలా పడుతుంది. ఇదిగోండి, ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా. ఇప్పుడు మనం ఒకసారి బాగా కలుపుకొని ఒక గ్లాస్ నిండా వాటర్ పోసుకోవాలి మునక్కాడలు ఉడకడానికి. వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాం. ఇదిగోండి, వాటర్ పోసుకున్నాం కదా, ఇదంతా బాగా కలుపుకుందాము. ఈ మునక్కాడలు బాగా ఉడకాలి, ఇంకొక 5 నిమిషాలు పడుతుంది. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు మంచి మంచి వీడియోలు చేయడానికి ఇంకా సపోర్టింగ్గా ఉంటుంది. ఇదిగోండి, బాగా కలుపుకున్నాం కదా, మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. మూత పెట్టేసుకున్నాం కదా, తర్వాత ఈ లోపుగా ఇదిగోండి, నేను ఒక 4 ఎగ్స్ తీసుకున్నాను. ఈ ఎగ్స్ను ఉడకబెట్టేసి ఇలా పైన పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి కొద్దిగా చాక్తో కట్ చేసుకుందాము. ఎందుకంటే అలా చేసుకోవడం వల్ల ఈ మసాలా మనం ములక్కాడల్లో వేసినప్పుడు ఆ ఫ్లేవర్ అంతా ఈ ఎగ్స్కు పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, హోల్స్ చాక్తో ఇదిగోండి ఇలా ఘాట్లు పెట్టుకుందాం ఎగ్స్కు. మసాలా అంతా బాగా దీంట్లోకి పోయి ఇవి ఎగ్స్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా అన్ని ఘాట్లు పెట్టుకున్నాము. ఈ కోడిగుడ్ల ఘాట్లు పెట్టుకున్న ఇదిగోండి, ఇలా అన్ని 4 గుడ్లకు ఇలా ఘాట్లు పెట్టి పెట్టుకున్నాము. ఈ మసాలా ఇది ములక్కాడలు ఉడికేటప్పుడు దాంట్లోకి వేసేసుకున్నాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ములక్కాడ onion egg curry ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి చాలా బాగుంటుంది. ఇదిగోండి, 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. ఇదిగోండి, ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా, ములక్కాడలు కూడా ఉడుకుతున్నాయి. ఇప్పుడు మనము చూడండి, ముందుగా మనము ఎగ్స్ను బాయిల్ చేసి కాట్లు పెట్టి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఎగ్స్ను దీంట్లోకి వేసేసుకుందాం. మనకి ఎగ్స్ ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. మేము 4 మెంబర్స్ ఉన్నాం కదా, తలా ఒక ఎగ్ మాదిరి 4 ఎగ్స్ తీసుకున్నాము. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకు కావాలనిపిస్తే గరం మసాలా వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే గరం మసాలా వేస్తున్నా. ఇదిగోండి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేస్తున్నా. గరం మసాలా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకుందాం.
ఇదిగోండి, బాగా కలుపుకున్నాం కదా. చూడండి, ములక్కాడలు కూడా బాగా ఉడుకుతున్నాయి. ఇంకా ఇప్పుడు ఇలా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకొని ఇంకొక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని ఉడికిద్దాము. ఇంకంతే, కర్రీ రెడీ అయిపోతుంది. ఇదిగోండి, మూత పెట్టేసుకున్నాం. ఇంకా మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిస్తే ఈ మసాలా అంతా ఎగ్స్కు పడుతుంది. ఈ కోడిగుడ్లకు పట్టి కోడిగుడ్లు కూడా బాగా టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటుంది కర్రీ. ఇంకా అంతేనండి, ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాం. ఇదిగోండి, 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, బాగా ఆయిల్ అంతా పైకి తేలి మంచి స్మెల్ వస్తుంది కదా. ఇప్పుడు దీంట్లో కొద్దిగా చివరగా పుదీనా వేసుకొని కలుపుకుందాము. కలుపుకుంటే అయిపోతుంది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇదిగోండి, ఇంకా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఎంతో టేస్టీగా గుమగుమలాడే ఎమ్మి ఎమ్మీగా ఉండే ములక్కాడ ఆనియన్ కోడిగుడ్డు మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, అసలు మంచి స్మెల్ వస్తుంది కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. ఎమ్మి ఎమ్మిగా ఉంది. ఇదిగోండి, onion mullakada egg curry ready అయిపోయింది. చూడండి, కోడిగుడ్లు ఎంత బాగా ఉడికినాయో, మసాలా అంతా పట్టి చాలా టేస్టీగా ఉంది కర్రీ. అసలు గుమగుమలాడిపోతుందండి. ఒకసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకందరికీ బాగా నచ్చుతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకందరికీ పెట్టండి. చూడండి, ములక్కాడలు కూడా జ్యూసీ జ్యూసీగా ఎంత బాగున్నాయో చూడండి. అన్నీ బాగా ఉడికిపోయినాయి. కర్రీ సూపర్గా ఉంది. చూడండి, నేను చేసిన ఈ ములక్కాడ కర్రీ మీకు నచ్చిందా? ములక్కాడ కోడిగుడ్డు కర్రీ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తేనే నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో చూసినందుకు అందరికీ thank you, thank you for watching. అందరికీ బాయ్.